ఈరోజు మా గౌరవనీయులు ప్రకాశం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు దోర్నాల పిఎస్లో రిపోర్ట్ చేయడం జరిగింది. ఎస్పీ గారి ఆదేశాల మేరకు బేసిక్ పోలీసింగ్, గ్రామాల్లో ప్రతి ఒక్కళ్ళ మీద, చెడు నడతగల వ్యక్తుల మీద నిఘా ఉంచుతూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏ చిన్న సమస్య వచ్చినా పోలీసు దృష్టిలో తీసుకురావాల్సిందిగా ప్రజలకి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా చెడు ప్రవర్తన కలిగిన రౌడీ షీటర్సు, సస్పెక్ట్ షీటర్లు, డీసీలు, కేడీలు వీళ్ళందరి మీద ప్రతినిత్యం అన్నిత్యం నిఘా ఉంచుతూ ప్రజల్లో మమేకం అవుతూ మంచి వాళ్ళకి మంచి వాళ్ళుగా, చెడ్డవారిని చట్టపరమైన చర్యలు తీసుకుంటూ, కఠినమైన చర్యలు తీసుకుంటూ చట్ట పరిధిలో ఉద్యోగం చేసే విధంగా మేము మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు పనిచేస్తాం. అదేవిధంగా దోర్నాల్లో ట్రాఫిక్ మీద ఖచ్చితంగా దృష్టి సారించి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చేస్తామని తెలియజేయడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన ఎస్పీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.